సో ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడైతే ఈ లైట్ హౌస్ ఎక్కబోతున్నాం. చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఎంత పైకి అయితే వెళ్ళబోతున్నాం. ఈ పైకి ఎక్కాక వీడియో అయితే చూపిస్తాను, చూడండి. సో ఫ్రెండ్స్, మనమైతే ఇక్కడ దాకా అయితే వచ్చాము. ఇంకా చాలా పైకి ఎక్కాలి. మనతోటైతే అవ్వట్లేదు, కొంచెం రెస్ట్ తీసుకుని వెళ్దాం అనుకుంటున్నా. సో ఫ్రెండ్స్, మొత్తానికి ఎలాగైతే మనం లైట్ హౌస్ పైకి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. చూడండి, ఇది రౌండ్ లొకేషన్ అయితే మీకు చూపించాలనుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా మొత్తం మడ అడవి అంట ఫ్రెండ్స్, మడ అడవి. చూడండి ఫ్రెండ్స్, కింద అయితే పిల్లలు ఆడుకోవడానికి మంచిగా ఉయ్యాళ్ళు ఇవన్నీ అయితే బాగా అరేంజ్ చేశారు ఫ్రెండ్స్. మనమైతే లైట్ హౌస్ పైన ఉన్నాం. ఈ లైట్ హౌస్ అంటే పడవలకి దారి చూపించడానికి అంట ఫ్రెండ్స్. సముద్రంలో ఉన్న బోట్లకి అయితే ఇలా దారి చూపించడానికి. సముద్రం అయితే చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్, కనపడేది సముద్రం చూడండి. ఈ లైట్ హౌస్ పైన అయితే ఎలా ఉందో చూపిస్తాను మీకు. మొత్తం ఎలక్ట్రిక్ సామాన్లు అయితే ఉన్నాయి, బ్యాటరీలు ఇవన్నీ పవర్ పోతే లైట్ అయితే కనపడడానికి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, సిగ్నల్ అయితే అక్కడ నుంచి అయితే వెళ్తుందంట. చూడండి ఫ్రెండ్స్, కనపడేది సముద్రం మనకి. లోపల ఉన్న పడవలకి సిగ్నల్ ఇదేనంట. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే మీరు ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.